విశ్వనాథాన్ని అయితే కోర్టులో హాజరుపరుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జడ్జి అయితే విశ్వనాథం గారు మీరు చేసిన నేరం ఏంటో మీ మాటలతోనే మీరు చెప్పండి, అలాగే మీకు ఎలా శిక్ష విధించాలో నేను చూసుకుంటానని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విశ్వనాథం అయితే ఏం చెయ్యాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న హర్ష వాళ్ళ చెల్లికు అయితే నాన్న ఆ విషయం చెప్పవద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న విశ్వనాథం అయితే ఆ నేరాన్ని చేసింది నేనే, నాకు ఎలాగైనా శిక్ష విధించాలి లాయర్ గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న హర్ష వాళ్ళ చెల్లి అలాగే క్రిష్ కూడా అయితే ఏంటి నాన్న నేరాన్ని ఒప్పేసుకున్నాడు, ఇప్పుడు నాన్నకి ఈ శిక్ష తప్పదు కదా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఇంట్లో ఉన్న ఆ సత్యకైతే ఆ విషయం తెలిసి నాన్న నేరాన్ని చేసుకున్నట్టు ఒప్పుకున్నారా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి మామయ్య ఇలా చేశారు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అయితే వాళ్ళ మామయ్య వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో విశ్వనాథం వైపు వాదించే లాయర్ అయితే ఆ క్రిష్ వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి అయ్యా మీరు చెప్పినట్లే చేశాను, అతని వైపు వాదించినట్లే వాదించి వాదించినట్లు వాదించకుండా అలా తన వైపు మాట్లాడకుండా అయితే ఏదో మేనేజ్ చేసేసాను, మీరు చెప్పినట్లే అంతా చేశాను, ఇక నన్ను వదిలేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ నాన్న అయితే సరే నేను చెప్పినట్లు చేసినందుకు నీకు ఏమి ఇవ్వాలో అదే ఇస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.